కోట్ల దేవతలు, యోగినీ గణములు. ఆ 64 కోట్ల యోగిని దేవతల యొక్క మధ్యములో మూలములో ఎవరున్నారయ్యా? గాణాపత్య స్వరూపిణి అయి అమ్మవారు ఉన్నది. ఆయన మూలాధార స్వరూపుడు, మూలాధారంలో కూర్చున్నాడు. మన శరీరములో మూలాధారము నుంచి సహస్రారము, ఆజ్ఞాచక్రము దాటి సహస్రారము వరకు 6 చక్రములు దాటి 7వ చక్రానికి ప్రయాణం చెయ్యాలి. ఈ కుండలిని అన్నది ఒక శక్తి. ఈ కుండలినీ శక్తి సర్పాకారముగా 3.5 చుట్టలు చుట్టుకొని ఉంటుందట ఇక్కడ మూలములో. మహాయోగులైనటువంటి మహాత్ములు ఈ యోగ చక్రమును కదిలించి కుండలినీ శక్తి ద్వారా వాళ్ళు యోగి పుంగవులై యుగాలు జీవించినారు. మహాత్ములు 200 ఏళ్ళు, 300 ఏళ్ళు, 1000 ఏళ్ళు వాళ్ల సంకల్పమును బట్టి ఇచ్ఛానుసారముగా జీవించారు. వాళ్ళు అక్కరలేదు అనుకున్నప్పుడు ఆ శరీరాన్ని చాలించారు. అటువంటి మహాత్ములు యోగి పుంగవులు. అందుకనే మనం ఆలయానికి ప్రదక్షిణ చేసినప్పుడు కూడా 3.5 పర్యాయము చెయ్యాలి. 3 సార్లు పర్యాయము ప్రదక్షిణ చేసి ఆ 4వసారి ఇలా వచ్చి లోపలికి ప్రవేశించాలి గుడిలోకి. అంటే 3.5 పర్యాయము ఆ ప్రదక్షిణం అవుతుంది. అది కుండలినీ శక్తి మేల్కొనడానికి ఒక ఆధారము, ఒక ప్రతీక అది. అందుకని ఎన్ని ప్రదక్షిణలు చెయ్యాలండి? ఏదైనా ప్రత్యేకముగా మొక్కు ఉండి 108 ప్రదక్షిణలు, అంగ ప్రదక్షిణలు ఇవన్నీ విశేషములు. కానీ సాధారణంగా ప్రదక్షిణ చేసేటప్పుడు 3 ప్రదక్షిణలు పూర్తి చేసి 4వది సగములో లోపలికి వెళ్ళాలి గర్భాలయంలో. అక్కడ ఆ ముందు ముఖమండపము, ఆ ఉపాలయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి స్వామిని గర్భాలయంలోకి అర్చకుడు తప్ప ఎవరూ వెళ్ళరాదు, ఏ ఆలయమైనా కానీ. ఏవో కొన్ని చోట్ల అలా అందరూ వెళ్ళి సేవించే చోట్లు కొన్ని ఉంటాయి. ఇక్కడ మనకు కాశీ విశ్వేశ్వరాలయం ఒకటి, మనకు శ్రీశైల మల్లికార్జునుడు ఒకడు. ఇలా కొన్ని చోట్ల మాత్రము మూల విగ్రహాన్ని సర్వులు తాకవచ్చనే చోట్లు కొన్ని ఉంటాయి. కాళహస్తి వంటి చోట్ల అర్చకులు కూడా శివలింగమును తాకరు, వాళ్ళు కూడా ముట్టుకోరు. దూరం నుంచే అభిషేకము, కర్పూర జలము చేత అభిషేకం చేస్తారు. అంత విశేషం ఆ లింగము. ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధానం. అందువల్ల 3.5 చుట్టలు, 3.5 పర్యాయాలు ప్రదక్షిణ చెయ్యాలి. ఇది కుండలినీ శక్తి మేల్కొనడానికి మూలాధారం. ఆ మూలాధారానికి అధిపతి గణపతి.
అటువంటి మహాగణాధిపతిని సేవిస్తూ కీర్తించాడు వ్యాసుల వారు లోకానికి అనుగ్రహం కలగాలి అని. ఆ గణపతి ఎంత విశేషము అంటే, ఒకప్పుడు ఆదిశేషుడున్నాడు. ఆదిశేషుడికి ఇంకా అప్పుడు 1000 పడగలు లేవు. ఆ 1000 పడగలు లేని నాడు విష్ణుమూర్తికి శయనము ఆయనే, పరమశివునికి ఆభరణము ఆయనే, పేర్లు వేరు, అనంతుడు వాసుకి.